ఏదైనా ఒక పని చేస్తే ఆ పని ఉపయోగకరంగా ఉండాలనేది ఎవరైనా ఆలోచిస్తారు. అదే తరహాలో పయనిస్తున్నారు కావలి నియోజకవర్గం జాతీయ ఉపాధి హామీ పథకం కార్యాలయ ఉన్నతాధికారులు, సిబ్బంది. నెల్లూరు జిల్లా కావలి మండలంలోని ఎన్ఆర్జేసీ కార్యాలయం నందు ఫీల్డ్ అసిస్టెంట్లకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానమైనటువంటి అంశాలు భూమి లోతుకు వెళ్లే కొంది మెట్ల విధానం, ఉపాధి హామీ కూలీలకు కష్టానికి తగిన ఫలితం లభించాలే విధంగా సూచనలు చేస్తున్న APO శ్రీమతి శ్రీ పెంచలమ్మ ఆధ్వర్యంలో టెక్నికల్ అసిస్టెంట్ మహేంద్ర ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు.
అప్పుడు దానికి ఇంకొక 30 రూపాయలు అదనంగా అడిషనల్ లీడ్ యాడ్ అవుతుంది. టాస్క్ వెయిట్ దూరం పెరిగే కొంత టాస్క్ వెయిట్ పెరుగుతుంది కాబట్టి అది ఇంకొక అడిషనల్ లీడు ఎస్టిమేషన్ చేస్తే పిట్టు తవ్వినప్పుడు
అంటే కట్టెమ్మిటే లోతు ఉంటుంది కదా సార్ ఎక్కడైనా యాక్చువల్గా. పై పక్కన కొంచెం హైట్గా ఉంటుంది కదా చెరువు. అంటే మనం చెరువు ఏంటంటే లోతు తిప్పుకునే దానికి మాకు.
అంటే 10 ఇప్పుడు 20 మీటర్లు అవుతుంది కదా మనం కట్ట పెట్టుకో పుట్టి పెట్టుకోవాల్సింది. కట్టకి దానికి 20 మీటర్లు లీడ్ ఉంది కదా, ఆ లీడ్ని బట్టి వేసుకోవాలి.
సార్ ఇది చెరువు కట్ట సార్. సపోజ్ ఇది కట్ట అన్నారు కదా, ఇదంతా లోతుగానే ఉంటుంది. ఆ పై భాగాలంతా మెరక ఎక్కువ
ఓకే, అది తీసిపోసుకోవచ్చు.
ఎక్కడైనా తవ్వవచ్చు బాబు, నిల్వ ఉండేటట్టు.
సార్. ఐడెంటిఫై చేయండి అన్ని.
ఫారం పాండ్ అనేది రైతుల వ్యక్తిగత భూముల్లో తవ్వుతాం. ఫిష్ పాండ్ అనేది కమ్యూనిటీ ల్యాండ్లో తవ్వుతాం. ఇది రైతులకు ఇండివిజువల్గా ఇవ్వం, ఓన్లీ కమ్యూనిటీ ల్యాండ్ అంటే ప్రభుత్వ స్థలంలోనే తవ్వుతాం. ఇదిగోండి ఇక్కడ మీకు ఉదాహరణకి ఇదిగో చెరువు ఉన్నది చూడండి. ఇక్కడ ఈ చెరువు ఉన్నది, ఇదంతా చెరువు కట్ట. ఇక్కడ వాటర్ స్టోరేజీ ఇదంతా కూడా. ఇదిగో ఈ పై ఎత్తున చెరువు ఫుల్ అయితే ఇక్కడ దాకా వస్తాయి నీళ్లు. ఇక్కడ ఈ పై ఎత్తున మనం తవ్వుతాం. అక్కడ తవ్వితే కనీసం ఒక 2-3 నెలలైనా నిల్వ ఉంటే అక్కడ అదనంగా మీరు చెప్పినట్టు చెరువులో పెంచుకుంటే పెంచుకుంటున్నాం, ఇది అదనంగా పెంచుకోవచ్చు కదా మనం, పెరిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది ఈ విధంగా మనం ప్రతి కొలతలు తీసుకొని ఆ విధంగా మన ఫీల్డ్లో మార్కింగ్ ఇచ్చేది కూడా కూలీలకు మార్కింగ్ ఇచ్చేటప్పుడు ఈ విధంగా మనకి ఫస్ట్ కూలీకి ఎంత కూలీ ఇవ్వాలి, కూలీకి ఎంత కూలీ ఇవ్వాలి, కూలీకి ఎంత కూలీ ఇవ్వాలి డివైడెడ్ బై మన క్యూబిక్ మీటర్ రేట్ ఎంత,
అంటే ఇది ఫారెస్ట్ ల్యాండ్ కదా అంత పై.
క్వాంటిటీ వస్తుంది, ఎంత పని చేయాలి అనేది. ఆ పని డివైడెడ్ బై మనకి ఇక్కడ పిట్ మార్కింగ్ 10 మీటర్లు వెడలు పడుకున్నాం, డివైడెడ్ బై 10 మీటర్లు వేస్తాం. పిట్ లోతు 50 సెంటీమీటర్లు అనుకున్నాం, డివైడెడ్ బై 50 సెంటీమీటర్లు వేస్తే ఈ పొడవు ఎంత అనేది వస్తుంది మీకు, ఒక మనిషికైనా 10 మందికైనా ఎంత అనేది. ఆ విధంగా మనం మార్కింగ్ ఇచ్చి వాళ్ళకి కూలీలకి 300 రూపాయలు తగ్గకుండా ఈరోజు వచ్చారు, ఇదిగోండి మీ గ్రూపు ఇంత పత్తి తవ్వాలి, ఇది తవ్వితే మీకు 300 రూపాయలు వస్తుంది అనేది మనం వాళ్ళకి తెలియజేసి ఖచ్చితంగా ఆ పని చేయించేటట్టు 4 గంటల సేపు ఖచ్చితంగా మనకి NMMSలో మీకు ఇంతకుముందు కూడా చెప్పున్నాం, ఇప్పుడు కూడా నేను ట్రైనింగ్లో 2 టైమ్స్ హాజరు పంపించాలి. పనికి ఉదయాన్నే 6 గంటలకు వచ్చి పని మొదలు పెట్టారంటే అప్పుడు ఒక హాజరు తీసుకుంటారు. ఆ ఫస్ట్ హాజరు తీసుకున్న 4 గంటల తర్వాత మీరు ఎన్ని గంటలకైతే ఫస్ట్ హాజరు తీసుకుంటారో అక్కడ నుంచి 4 గంటల తర్వాత మళ్ళీ రెండోసారి హాజరు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ రోజు పని పూర్తయినట్టు. అప్పుడు రేపు ఎప్పుడైనా
ముళ్ళ చెట్లు అవన్నీ కూడా దానికి కూడా లేదు.
అవి చెబుతా బాబు. ఇప్పుడు ఇది ఈ విధంగా చేసినందువల్ల మనం ఈ పిట్ మార్కింగ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నందువల్ల కొలతలు తీసుకునేటప్పుడు కూడా మేము ఈ విధంగా పిట్ వైజ్గా తీసుకొని రికార్డ్ చేసినప్పుడు ఫస్ట్ పిట్ ఏమవుద్ది, సెకండ్ పిట్ ఏమవుద్ది, మూడో పిట్ ఏమవుద్ది వరుసగా రికార్డ్ చేస్తాం. కాబట్టి తర్వాత మనకు సోషల్ ఆడిట్లు వచ్చినా క్వాలిటీ కంట్రోల్ వచ్చినా ఎప్పుడు ఎంబుక్ తీసి ఈ పిట్ ఎక్కడొద్దో చూపించంటే మనం ఇదే సీరియల్గా మనకు అవగాహన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూపించే అవకాశం ఉంటుంది. ఇది లేదనుకోండి మనం ఎక్కడ చూపిస్తాం, ఈ పిట్టు నువ్వు ఇక్కడ ఎంబుక్లో రికార్డ్ చేసి ఈ పిట్టు ఎక్కడుందో చూపించమంటే మనం ఎక్కడ చూపిస్తాము, ఫీల్డ్లో చూపించలేము. కాబట్టి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి మనం పని చేయించినప్పుడు మాత్రమే మనం ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఖచ్చితంగా మన కొలతలు చూపించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ విధంగా పిట్ మెజర్మెంట్ ఇచ్చి కాలువలు అయితే కాలువలకు కూడా చెప్పాము ఎంత పొడవు, కాలువ వెడల్పు, ఎంత లోతు అనేది. ఆ విధంగా ప్రతి దగ్గర కూడా మనం వాళ్ళకి మార్కింగ్ ఇచ్చి 300 రూపాయలు తగ్గకుండా మనం పని చేయించాలి. ఇప్పుడు అందుకనే ఉదయం నుంచి చెప్పింది మీకు, ప్రతిదీ కూడా మనం ఫీల్డ్ తిరగాలి. ఫీల్డ్ తిరిగినప్పుడే నువ్వు చెప్పిన చెరువు కట్ట మీద చెట్లున్నా తొలగించుకోవచ్చు, మొద్దులున్నా తొలగించుకోవచ్చు. మనం ఫీల్డ్ చూడందే ఎస్టిమేషన్ వేయకూడదు. ఫీల్డ్ చూడాలి, ఫీల్డ్ చూసి ఆ కొలతలు తీసుకోవాలి. అక్కడ జంగిల్ ఎంత ఉంది, మొద్దులు ఉన్నాయి, ఎన్ని మొద్దులు ఉన్నాయి లెక్కేసుకొని ఎస్టిమేషన్ వేయాలి. అప్పుడు మాత్రమే అవి తీసుకోవచ్చు. అక్కడ మనం చూడకుండా ఏదో ఒక 50 100 అట్లా వేయటానికి లేదు. అందువల్ల ఫీల్డ్ ఖచ్చితంగా చూసి మనకు ఏమైతే అవసరం ఉందో అవసరం ఉన్న పని అన్నీ కూడా మన ఎస్టిమేషన్లో ఆ టాస్క్లు పెట్టుకొని ఎస్టిమేషన్ జనరేట్ చేసుకుంటే మనం పని చేయటానికి కూడా ఆడ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పని కూడా పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో ఆ పనులన్నీ కూడా గుర్తించి ఖచ్చితమైన కొలతలు తీసుకొని ఆ ఖచ్చితమైన కొలతల ప్రకారమే మనం ఎస్టిమేషన్ తయారు చేసి అదేవిధంగా మనం ఫీల్డ్లో మళ్ళీ కూలీల చేత పని చేయించేటప్పుడు కూడా వాళ్ళకి ఈ విధమైన మార్కింగ్ ఇచ్చి ఆ మార్కింగ్ ప్రకారం ఖచ్చితంగా 300 రూపాయలు వచ్చే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని తెలియజేస్తున్నాం.